Telugu cine ఇండస్ట్రీలోకి ప్రొడ్యూసర్గా ఎంట్రీ ఇచ్చిన అల్లు అరవింద్ అంచెలంచెలుగా స్టార్ ప్రొడ్యూసర్ రేంజ్కి ఎదిగాడు. యూజువల్గా మీడియాతో తక్కువగా మాట్లాడుతూ ఉంటాడు. ఒకవేళ మీడియా అప్రోచ్ అయినా తనకు నచ్చితేనే ఆ విషయం మీడియాతో చర్చిస్తాడు, లేదంటే సైలెంట్గా ఉంటాడు. సర్ప్రైజింగ్లీ హడావిడిగా స్టార్ ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ సడన్ గా తనంతట తనే ప్రెస్ కాన్ఫరెన్స్ అరేంజ్ చేశాడు ఈ జనవరి 12 గురువారంన. ఈ సడన్ మీడియా కవరేజ్ లో మెగాస్టార్ chiranjeevi నటించిన khaidi no 150 కలెక్షన్ల గురించి వివరించాడు. Mega power star Ram Charan producer గా కొనిదెల ప్రొడక్షన్స్ పై నిర్మించిన ఖైదీ మొదటి రోజు కలెక్షన్లే అదిరిపోయాయని చెప్పాడు అరవింద్. ఇక వరల్డ్ వైడ్ గా ఖైదీ వసూళ్లు 47 కోట్ల 7 లక్షలు అని మ్యాజిక్ నంబర్లని తెలియజేశాడు. ఇవే బ్రేక్ ఫిగర్స్ అని కూడా అరవింద్ అన్నారు. కానీ khaidi no 150 చిత్రం నైజాం డిస్ట్రిబ్యూటర్ మాత్రం మొదటి రోజు కలెక్షన్లు 4 కోట్ల 87 లక్షలు మాత్రమే అని అంటున్నాడు. స్టార్ ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ చెప్పిన నంబర్లకి నైజాం డిస్ట్రిబ్యూటర్ చెప్పిన నంబర్లకి చాలా వ్యత్యాసం ఉండడం గమనార్హం. వీళ్ళిద్దరికీ సినిమా వసూళ్ల విషయంలో మాటల యుద్ధం జరిగిందని టాక్. ఈ చిన్న మిస్అండర్స్టాండింగ్ పబ్లిక్ అవ్వకూడదనే ఉద్దేశంతో అరవింద్ ప్రెస్ కాన్ఫరెన్స్ అరేంజ్ చేశాడని సినీ వర్గాలు అంటున్నాయి. ప్రొడ్యూసర్లకి డిస్ట్రిబ్యూటర్లకి మాట కలగకపోవడం అనేది చాలా కామన్ విషయమే అయినా ఈ ఇష్యూలో chiranjeevi 150వ సినిమా ఉండటం అండ్ అరవింద్ ఇన్వాల్వ్ అవ్వడంతో సినీ జనాన్ని మరింతగా అట్రాక్ట్ చేస్తోంది ఈ విషయం. అయితే mega power star Ram Charan హీరోగా గీతా ఆర్ట్స్ బ్యానర్ పై ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ నిర్మించిన ధృవ చిత్రం రిలీజ్ టైంలో ధృవ కలెక్షన్స్ విషయం గురించి ఏ ప్రెస్ కాన్ఫరెన్స్ అరేంజ్ చేయని అల్లు అరవింద్ ఖైదీ చిత్రం నిర్మాణంలో సంబంధం లేకపోయినా ఇంత హడావిడిగా ప్రెస్ అరేంజ్ చేయడం అందరినీ షాక్ కి గురి చేస్తోంది.